గవర్నమెంట్ ఏర్పడినాక మొట్టమొదటిగా నెల్లికుదురు మండల కేంద్రంలో గెస్ట్ హౌస్ అధ్వానంగా మారిందని వేం సార్ సార్ దగ్గరికి వెళ్ళి నేను స్వయంగా యాదవరెడ్డి అన్నగారు, వెంకటేశ్వర్లు అన్నగారు మేము ముగ్గురు వెళ్ళి మొరబెట్టుకున్నాం. ఏంటంటే సార్ మాకు గెస్ట్ హౌస్ ఎప్పుడో పురాతన నుంచి దాదాపు ఆ బ్రిటిష్ వాళ్ళు మాకు తెలియదు అని అది అట్లనే అధ్వానంగా అయ్యి అక్కడికి విఐపీలు వచ్చినా ఎవరు వచ్చినా అధికారులు వచ్చినా అక్కడ గెస్ట్ హౌస్ అనుకూలంగా లేదు. కాబట్టి దాన్ని గుర్తించి మాకు దాన్ని ప్రపోజ్ చేయంటే వారు లెటరు ఎమ్మెల్యే గారి నుంచి ఎంపీ గారి నుంచి లెటరు పట్టుకురమ్మన్నారు. అదే సందర్భంగా నేను ఎంపీ గారు ఎమ్మెల్యే గారి నుంచి లెటర్ తీసుకుపోయి ఇవ్వడం జరిగింది. అది వాళ్ళ కృషితోటి వాళ్ళ సహకారంతో ఈరోజు మనకు వేం నరేందర్ రెడ్డి సారు ఒక కీలకంగా రాష్ట్రంలోనే రేవంత్ రెడ్డి ముఖ్య సలహాదారుగా ఉండి మనకు అనేక అభివృద్ధి కార్యక్రమంలో ఈ గెస్ట్ హౌస్ను మనకు కేటాయించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మొదగాలు సారు ఉన్న ఉన్నందునే మాకు గెస్ట్ హౌస్ శాంక్షన్ అయిందని మేము ఆయనకు రుణపడి ఉంటాం. ఈ నెల్లికుదురు మండలం ప్రజల తరఫున అందరి తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లనే మీ మొట్టమొదటి నుంచి మేము అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు మేము మండలానికి స్వార్థంగా కాకుండా వ్యక్తిగతంగా కాకుండా ప్రజల అవసరాల కోసానికి ఏ అవసరాలు, నిత్యావసరాల సౌకర్యాలు అవసరం ఉన్నాయో వాటిని దృష్టికి ఎమ్మెల్యే గారి దృష్టి కానీ ఎంపీ గారి దృష్టి కానీ వేం సారు ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర కూడా మేము మొరపెట్టుకోవడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా అట్లనే మన హాస్పిటల్ కూడా ముప్పై పడకల బెడ్ హాస్పిటల్ కావాలని కోరడం జరిగింది. అది కూడా ప్రతిపాదనలు పెట్టిండు కాబట్టి అది శాంక్షన్ చేపిస్తున్న ప్రబోధంలో ఉన్నది. వేం సార్ రెడ్డికి ఇంకొకసారి మరోసారి మేము మండల ప్రజల తరఫున అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము కోరుకునేది ఏంటంటే మేము ఈ ఈ mahabubabad నియోజకవర్గాన్ని మాకు mahabubabad నియోజకవర్గంతో పాటు మీ నెలుగు kesamudram కాకుండా మా నెల్లికుదురును కూడా దృష్టిలో పెట్టుకొని మీరు పనులు చేసుకుంటా ముందుకు పోండి సార్ అంటే వాళ్ళ అభిమా వాళ్ళు ఆహ్వానించలు వాళ్ళు కాబట్టి వారికి మాకు సహకరించిన ఎమ్మెల్యే గారికి, డిసిసి అధ్యక్షులు భరత్చంద్రారెడ్డి గారికి, ఇక్కడ ఉన్న ముఖ్య మండల నాయకులకు అందరికీ పేరు పేరున ఎంపీ బలరాం నాయక్ లెటర్ పెట్టిన చెప్పేసిన జనగణన కులగణన చేసి ఈరోజు అసెంబ్లీ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కాబట్టి అది ఆర్డినెన్స్ అయ్యంగానే, ఆ రిజర్వేషన్ అయినాకనే వాళ్ళు తదుపరి స్థానిక సంస్థలకు ముందుకెళ్తారు. కాబట్టి ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్గానికి, ఎమ్మెల్యేలకు అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజే తెలియజేస్తున్నాను.
పాల్గొంటున్న బ్లాక్ అధ్యక్షులు యాదరెడ్డి గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు ప్రభాకర్ గౌడ్ గారు, సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ గారు వెంకటేశ్వర్లు గారు, కిషన్ రావు గారు, మిగతా నాయకులందరూ కూడా తెలుసుకుంటూ ప్రత్యేకంగా నెల్లికుదురు మండల కేంద్రంలో మరి గత కాలంలో నిజాం కాలంలో మరి గెస్ట్ హౌస్ ఉన్నది. తర్వాత ఎయిటీ ఎయిట్లో దీన్ని రెనోవేషన్ చేయడం జరిగింది. ఇక్కడ తర్వాత ఇది గెస్ట్ హౌస్ మరుగున పడిపోయింది. అలాంటి దాన్ని గుర్తించి మా విన్నపం మేరకు మరి ప్రభుత్వ సలహాదారు, ముఖ్యమంత్రి సలహాదారు గారు వేం నరేందర్ గారు స్పందించి ఎంపీ గారు ఒక లెటర్ రాసిన సందర్భంలో వారు ఇవాళ మనకు ఈ కాంప్లెక్స్ డబ్బాల స్థానంలో చుట్టూ కాంప్లెక్స్ మరి మరిగాలు వేసినందుకు, అదేవిధంగా ఒక డబల్ షూట్తోని మనం గెస్ట్ హౌస్ నిర్మించుకుంటందుకు దాదాపుగా మూడున్నర కోట్ల రూపాయలు ఇవాళ ప్రభుత్వంకి వెళ్ళి మంజూరు చేయించినందుకు మేము మండల కాంగ్రెస్ తరఫున, ఈ గ్రామం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరి వారికి తెలియజేస్తూ ఉన్నాం. వారు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఖచ్చితంగా kesamudram వస్తుంది, తర్వాత నెల్లికుదురు కూడా kesamudramతో కలిపి ప్రొసీడింగ్ ఇప్పిస్తా అని చెప్పి చెప్పిన సందర్భంలో అదేవిధంగా ఇవాళ kesamudramకి దాంతోపాటు మనకు కూడా రెండు గెస్ట్ హౌస్ రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా వారు మనకు ముప్పై పడకల ఆసుపత్రి కోసం కానీ, అదేవిధంగా ఇప్పుడు మనకు హైవే పోతూ ఉన్నది. ఈ హైవే పోయే క్రమంలో నెల్లికుదురు ఎక్స్ రోడ్కి వెళ్ళి పార్తమ్మగూడెం వరకు కూడా మనకు ఫోర్ లైన్ రోడ్డు కావాల్సిన అవసరం ఉన్నది. దాంట్లో సెంట్రల్ లైటింగ్ కూడా కావాల్సిన అవసరం ఉన్నది. దానికోసం కూడా వారు స్పందించారు. ఇరవై ఐదు కోట్లకు నుంచి మనం పైచిలకు అంచనాలు వేస్తే ఇప్పిద్దామని కూడా వారు హామీ ఇచ్చారు. అందులో భాగంగానే ఇవాళ మూడున్నర కోట్లు వచ్చినాయి. మరి మిగతా కార్యక్రమం కోసం కూడా వారిని మేము రిక్వెస్ట్ చేస్తాం, మళ్ళీ కలిసి మాకు ఈ సెంట్రల్ లైటింగ్ కావాలి, అదేవిధంగా థర్టీ బెడ్ హాస్పిటల్ కావాలి, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన ప్రాంతంకి వెళ్ళి వారు ఉండటం వలన మనం చేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి వారు ఇంత మంచి కార్యక్రమాన్ని మనకు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరి ప్రభుత్వ సలహాదారు గారికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానిక ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి, స్థానిక నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.